నమస్తే, welcome to Aadhan. నమస్తే జ్యోత్స్న గారు.
నమస్తే అండి.
జ్యోత్స్న గారు, ఈరోజు తెలుగుదేశం పార్టీ, janasena, మిగిలిన కొన్ని రాజకీయ పార్టీలు విజయవాడలో ఎలక్షన్ కమిషన్ కలిసి కంప్లైంట్లు చేశారు. సరే, వాళ్ళు ఇబ్బందులు చెప్పుకున్నారు, కంప్లైంట్లు కూడా చేశారు. దాని తర్వాత విజయసాయి రెడ్డి ప్రధానంగా ప్రెస్ ముందుకు వచ్చి పెద్ద ఎత్తున ఆరోపణ, అసలు బోగస్ ఓట్లే లేవు అంటాడు. మరి ఒక్క ఓటు కూడా బోగస్ ఓటు లేదంటాడు. బోగస్ ఓటు ఉన్నది అని చెప్పేసి వీళ్ళకే ఎలా తెలుసు అని చెప్పేసి మీ పార్టీ నేత కోనేరు సురేష్ మీద కూడా ఆయన అదో కంప్లైంట్ చేసినట్టున్నాడు. చర్యలు, ఫోటోలు గట్రా అవి కూడా చూపించాడు. సో మరి విజయసాయి రెడ్డికి బోగస్ ఓట్లు లేవని ఎలా తెలుస్తుంది అంటారు? అట్ the same time మీరే బోగస్ ఓట్లు చేరుస్తున్నారని కూడా కామెంట్లు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. దాని మీద మీ స్పందన ఏంటి అసలు?
ఒకటి, అసలు విజయసాయి రెడ్డి అనేటువంటి వ్యక్తి ఏ ఇన్ఫర్మేషన్ మీద అంటే లేకపోతే ఏ ప్రూఫ్ మీద అసలు బోగస్ ఓట్లు లేవంటున్నాడు. అండ్ ఇవాళ మొదటిసారి కాదండి, తెలుగుదేశం పార్టీ మొదటిసారి కాదు మేము కలవడం ఎలక్షన్ కమిషన్.
అవును అవును
మేము నాకు తెలుసు ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక 6-7 సార్లు కలిసి 6-7 సార్లు మేము రిప్రజెంటేషన్ విత్ ప్రూఫ్స్ ఇచ్చాం. ఇప్పుడు పయ్యావుల కేశవ్ గారు కావచ్చు, లేకపోతే మన ఏలూరి సాంబశివరావు గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ with facts, with numbers, with proofs ఏ విధంగా బోగస్ ఓట్లు చేరుస్తున్నారు, ఏ విధంగా దొంగ ఓట్లని ఇవాళ రోజున ఎక్కడికక్కడ ఇంక్లూడ్ చేస్తున్నారు అనేటువంటిది విత్ ప్రూఫ్స్ ఇచ్చాం మేము.
అవును
దాని మీద ఎలక్షన్ కమిషన్ ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుందో కూడా చూసాం మనం.
అవును
అయితే ఇవాళ రాష్ట్రానికి ఒక సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నుంచి ఒక రిప్రజెంటేషన్ మొత్తం ఆ టీం అంతా వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అలానే janasena అధ్యక్షులు ఇద్దరు కూడా వెళ్ళి this is what is happening and కలెక్టివ్గా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చున్నాం. ఏంటి ఆ రిప్రజెంటేషన్ అంటే ఏ రకంగా రాష్ట్రంలో ఒక అన్రూలీ గవర్నమెంట్ నడుస్తుంది. ఎందుకనంటే ఇవాళ రోజున బయటికి వస్తే కేసులు, ఏమన్నా మాట్లాడితే కేసులు, అసలు నిజానికి కూడా ఎంత ఎంత దుర్మార్గం అంటే అండి, బైండ్ ఓవర్లు పెడతామని చెప్పి బెదిరిస్తున్నారు.
అవును అవును అవును
మీకు తెలియంది కాదు, ఎన్నో సందర్భాల్లో మీరు కూడా ఆ విషయాన్ని విత్ వాళ్ళకి సంబంధించిన ఆ విక్టిమ్స్ యొక్క దీంట్లోనే మీరు చెప్పిన్నారు. సో బైండ్ ఓవర్లు పెడతామని బెదిరిస్తున్నారు. రేపు అంటే ఒక రకంగా రాష్ట్రంలో ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరగనివ్వకుండా మేము ఇవాళ రోజున చేస్తామని చెప్పి వాళ్ళు బెదిరిస్తున్నారు. అంటే ప్రజాస్వామ్యాన్నే బెదిరిస్తున్నారు కదా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు.
అవును
సో దాన్ని మేము ఎందుకు ఊరుకుంటామండి? మేము ఎందుకు నోరు మూసుకుని కూర్చుంటాం అక్కడ? ఖచ్చితంగా మేము దాన్ని ప్రశ్నిస్తాం కదా. అదే చేసాం. మధ్యలో ఈ ఆటలో అరటిపండులాగా ఈ మహానుభావుడు ఎందుకు వచ్చి నేనున్నాను అని చెప్పి తగుదునమ్మా అని చెప్పి ఎందుకు వచ్చాడో నాకు అర్థం కావట్లా. ఫస్ట్ థింగ్, ఎందుకనంటే అసలు బోగస్ ఓట్లో లేవంటే నీకెవరు చెప్పారయ్యా? మేము ఉన్నాయని చెప్పి విత్ ఫ్యాక్ట్స్ చూపిస్తున్నాం కదా. కలెక్టర్లు ఇచ్చారంట. కలెక్టర్లు ఎక్కడికక్కడ కొన్ని నిజంగా కూడా కొంతమంది అధికారులు తప్పులు చేస్తున్నారనే కదా మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళింది.
అవును. ఇప్పుడు ఆ లెక్కన పయ్యావుల కేశవ్ ఆయన కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కోర్టు వరకు వెళ్ళి పోరాడిన తర్వాత ఉరవకొండలో ఇద్దరు అధికారులను సస్పెండ్ చేశారు కదా.
అంటే అసలు నేను అదే చెప్తున్నానండి. మేము చాలా క్లియర్గా, ఇప్పుడు ఒక వ్యవస్థ ఉంటుందండి, ఇది ఇండిపెండెంట్ బాడీ. నిజానికి కూడా మేము ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ కొన్ని ఒత్తిడులకి అధికారుల్ని కూడా గురి చేస్తుంది కాబట్టి certain times I don't know, కొన్నిసార్లు కొంతమంది అధికారులు బెండ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో అట్లాంటి పరిస్థితుల్లో మేమేం చేస్తాము అని అంటే ఏదైతే ఇండిపెండెంట్ బాడీ ఉంటుందో, ఇండిపెండెంట్ బాడీ ఏది? Election commission. So election commission దృష్టికైతే కొన్ని మేము తీసుకెళ్ళాలి కదా. తీసుకెళ్తే అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే విజయసాయి రెడ్డి బాధ ఏంటి వాళ్ళ దొంగోట్లు ఉన్నాయని చెప్పి ప్రూవ్ అవుతుందని బాధ, లేకపోతే వాళ్ళ వాళ్ళు పట్టుబడతారని బాధ, లేకపోతే రేపు పొద్దున వాళ్ళు ఏదైతే అనుకున్నారో రాష్ట్రంలో ఒక ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరగనివ్వకుండా మేము ఒక బుల్డోజింగ్ ఏదైతే ఇవాళ వరకు 5 సంవత్సరాల నుంచి చేస్తున్నారో అదే మేము రేపు పొద్దున్న చేస్తాం, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తాం, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తాం అనేది అయితే వాళ్ళు అనుకుంటున్నారో అది జరగదేమో అనేటువంటి బాధ. అసలు విజయసాయి రెడ్డి బాధ ఏంటి వాళ్ళ? ఇంకొకటి, ఒక సర్టన్ మన సురేష్ గారి మీద ఎవరి మీద కంప్లైంట్, ఆయనకి ఎట్లా తెలుసు అంటే, అరే ఆయనకి తెలిసింది ఆయన చెప్పాడు, కాదని చెప్పి నువ్వు చెప్పి నువ్వు ప్రూవ్ చేసుకో కదా. ఆయనకి ఎట్లా తెలుసు, ఆయన మీద కంప్లైంట్ చేస్తావు అంటే రేపు పొద్దున ఎవడు నిజం మాట్లాడితే వాడి మీద కంప్లైంట్ చేస్తాడా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఓటర్ లిస్ట్ అనేది పబ్లిక్ డాక్యుమెంట్ అండి, ఎవరైనా చూసుకోవచ్చు.
సార్
నా ఊరి ఓటర్ లిస్ట్ నేను చూసినప్పుడు సక్రమంగా ఉన్నాయా లేదంటే నేను ఆ ఊళ్ళో ఉంటున్నాను కాబట్టి నాకు క్లియర్గా తెలుస్తుంది కదా.
నేను మీకు కొన్ని విషయాలు చెప్తానండి. నాకు తెలిసి 6 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి శ్రీకాకుళం జిల్లా పలాస, అక్కడ కూడా ఆ వ్యక్తికి సంబంధించిన ఓటే తీసేశారు. అలానే వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఓట్లు తీసేశారు. ఎందుకంటే నేను పార్టీ జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్నాను, నాకే ఎంతో మంది మా కార్యకర్తలు, వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, ఎన్ఆర్ఐలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, వాళ్ళందరూ నాకే రిప్రజెంటేషన్స్ ఇస్తుంటారు, మేడం మా ఓట్లు ఇట్లా మొన్నటి వరకు ఉన్నాయండి, సడన్ గా ఎందుకు కనపడట్లేదో మాకు తెలియదు. ఇవాళ వీళ్ళు ఏం చేస్తున్నారంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు కావచ్చు, లేకపోతే janasena మద్దతుదారులు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి సింపథైజర్స్, what we call, పార్టీలో వాళ్ళు డైరెక్ట్ గా ఉండక్కర్లేదు, సింపథైజర్స్ ఉంటారు కదా ప్రతి ఊళ్ళో, ఏ పార్టీకి ఆ పార్టీ సింపథైజర్స్ ఉంటారు కదా.
అవును, ఖచ్చితంగా.
ఆ పార్టీకి సంబంధించినటువంటి సింపథైజర్స్ ఉన్న వాళ్ళని అందరినీ కూడా వాళ్ళ ఓట్లు వీళ్ళు తీసేస్తున్నారు. ఇది మేము గమనించాం కాబట్టి ఎప్పటికప్పుడు మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. దాంతో పాటుగా ఎందుకంటే అంతెందుకు మాట్లాడతారు, మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏవైతే జరిగాయో అక్కడికి సంబంధించి మా ఎమ్మెల్సీ గారు శ్రీకాంత్ గారు ఆ రోజున కంప్లైంట్ చేస్తున్నారు. దానికి సంబంధించి నిన్న రిపోర్ట్ కూడా వచ్చింది కదా. ముగ్గురు నలుగురు కార్పొరేటర్లు వాళ్ళకి విద్యార్హత లేకపోయినా సరే, వాళ్ళు గ్రాడ్యుయేట్స్ కాకపోయినా సరే వాళ్ళు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటేశారు. ఇవాళ ఆ ఓటుకు సంబంధించి ఏం ఆన్సర్ చెప్తారు?
అడగద్దా? ఎవరు ప్రశ్నించకపోతే ఎక్కడికి వెళ్తాం మనం?
అదే.
ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ప్రశ్నిస్తే వీళ్ళ దొంగ ఏడుపులు స్టార్ట్ అయిపోతాయి.
ఎస్, మీ మిత్రపక్షం janasena కూడా కలిసి వచ్చింది, pawan kalyan కూడా వచ్చి కంప్లైంట్ చేశారు కదా, దాని మీద కూడా విజయసాయి రెడ్డి పెద్ద ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టున్నారు, వాళ్ళకి అసలు గుర్తింపే లేదు.
నేనేమంటే రేపు గుర్తింపు లేదు అంటున్నారు. అంటే గుర్తింపు లేకపోతే రేపు పొద్దున మీ మీద పోరాటం చేయకూడదా? వాళ్ళ బాధ ఏంటి? వాళ్ళ janasena గుర్తింపు లేదని చెప్పి మా మీద పోరాటం చేయకూడదని చెప్పి వీళ్ళు చెప్తారా? అయినా గుర్తింపు లేదంటే last time they have got good percentage of votes also, right?
అవును.
And also ఇక్కడ టెక్నికాలిటీస్,
మరి అలాంటప్పుడు కేఏ పాల్ కూడా వచ్చి కంప్లైంట్ చేశారండి ఈరోజు, ఆయన కూడా వచ్చి మాట్లాడారు, ఆయన చేశారు.
రైట్? నేను ఏమంటున్నా అంటే అండి, టెక్నికాలిటీస్లోకి వెళ్తున్నటువంటి విజయసాయి రెడ్డిని నేను ఒకటే అడుగుతున్నాను, టెక్నికల్గా అసలు మీ పార్టీకి ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఏంటి? మీ పార్టీకి సంబంధించి ఇవాళ మీరు అక్కడ మేము కంప్లైంట్ చేస్తున్నాం అన్నారు. ఏ విధమైనటువంటి క్రెడిబిలిటీ తోటి మీరు వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేశారు? ఏ విధమైనటువంటి ప్రూఫ్స్ ఇచ్చారు అక్కడ? మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే, మీ పార్టీకి సంబంధించినటువంటి నేతలే ఇవాళ ఎక్కడికక్కడ దొంగోట్లు నమోదు చేపిస్తున్నారు అనేటువంటిది మేము ఆధారాలతో సహా చూపించాం కదా. ఇంకేం మాట్లాడతారు వీళ్ళు? And we will say one thing అండి, వీళ్ళు ఇలాంటి కుప్పిగంతులు అంటే నేను చెప్పా కదా, ఏమంటారంటే ఇలాంటి గంగిరెద్దు వేషాలు ఇంకా స్టార్ట్ చేస్తారు వీళ్ళు. నేను తప్పనకూడదు, కానీ ఎందుకు అంటున్నానంటే వీళ్ళకి ఒక సార్ట్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ మోడ్లోకి వెళ్ళిపోయారండి. అయిపోయింది, ఇంకా మేము గెలవట్లేదు, మేము ఓడిపోతున్నాం, దారుణాదారుణంగా ఓడిపోతున్నాం అని చెప్పి తెలిసిపోయింది. So they will resort to all sorts of means. ఇందాక చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా క్లియర్గా చెప్పున్నారు, ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరగాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్రంలో. సరే, ఏ పార్టీ గెలుస్తుంది ఏ పార్టీ గెలవదు అనేటువంటి ప్రజల చేతుల్లో ఉంటుందండి. మీ నా చేతుల్లో ఎందుకు ఉంటుంది? అది ప్రజల చేతుల్లో ఉంటుంది.
అవును
కానీ ప్రజలకి అవకాశాన్ని కల్పించాలి కదా. ఇవాళ ఎవరు పడితే వాళ్ళ మీద మేము బైండ్ ఓవర్ కేసులు వేస్తాం, ఎవరు పడితే వాళ్ళ మీద మేము ఏ విధమైనటువంటి రెస్ట్రిక్షన్స్ పెట్టేస్తాం, మా ఇష్టారాజ్యం, మేము వాళ్ళ ఓట్లు తీసేస్తాం, లేకపోతే మా ఇష్టం వచ్చిన వాళ్ళ ఓట్లు యాడ్ చేస్తాం, ఇవన్నీ కాదు.
అవును.
తిరుపతి ఎంపీ ఎలక్షన్స్లో చూసాం, ఎక్కడెక్కడి నుంచో జనాల్ని తీసుకొచ్చి ఆ రోజున ఓటర్లుగా నమోదు చేయించారు.
టూరిస్టులు.
So we have seen everything. So మేము ఈ 4.5 సంవత్సరాల్లో చాలా క్లియర్గా ఏం జరిగింది రాష్ట్రంలోనే చూసాం. ఏదైనా ఎలక్షన్ వస్తే నామినేషన్లు వేయనీయలేదు. నామినేషన్లు వేయాలని ప్రయత్నించినటువంటి వాళ్ళ మీద ఇష్టారీతిన దాడులు చేశారు అధికార పక్షం వాళ్ళు. ఆడవాళ్ళు అని కూడా చూడకుండా దాడులు చేశారు అధికార పక్షం వాళ్ళు. సో ఖచ్చితంగా ఇలాంటివన్నీ కూడా మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం. అది మా బాధ్యత. ప్రతిపక్షంగా రాష్ట్రంలో ఒక ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరగాల్సినటువంటి ఒక ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయాలి అనేటువంటిది మా బాధ్యత. మా బాధ్యతను మేము సక్రమంగా నిర్వర్తిస్తున్నాం. దమ్ముంటే, ధైర్యం ఉంటే అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీ కూడా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరిగే దిశగా రాష్ట్రాన్ని తీసుకెళ్లాలని చెప్పి కోరుతున్నాం.